Janasena అధినేత Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రాబోయే ఎన్నికల కోసం ఆయన కష్టపడుతున్నారు. ఇకపోతే వచ్చే ఎన్నికల సమయంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిదే విజయమని జనసేన అధినేత pawan kalyan గారు మరోసారి స్పష్టం చేశారు. పిఠాపురంలో పోటీ చేస్తుండటంతో వైసీపీ ఎన్నో పన్నాగాలు పడుతోందని, జనసేన శ్రేణులు ప్రతి దశలోనూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ ఎన్నికలు రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించబోతున్నాయని ఆయన ప్రకటించారు. పిఠాపురం నుంచి ఎన్నికల శంఖం పూరిస్తున్నామని తెలిపారు. ఎన్నికల కోడ్, ఈసీ నిబంధనలు పాటించడంపైన జనసైనికులు పూర్తి అవగాహనతో ఉండాలని జనసేనాని దిశానిర్దేశం చేశారు. మరోవైపు పిఠాపురంపై ఆయన మాస్టర్ ప్లాన్ రెడీ చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇకపోతే జనసేనాని pawan kalyan గారి కోసం ఈసారి మెగా ఫ్యామిలీ సపోర్ట్గా వస్తుందని ఒక న్యూస్ వైరల్ అవుతోంది. ఇక ఇందులో భాగంగా pawan kalyan గారు ఏపీలో పోటీ చేయబోయే పిఠాపురంకి Tollywood senior hero megastar Chiranjeevi గారు తమ్ముడు pawan kalyan గారి కోసం వస్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రచారంలో కూడా పాల్గొంటున్నారని తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. కాకపోతే pawan kalyan గారు స్వయంగా రంగంలోకి దిగి పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ఆయన మూడు రోజుల ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. పురుహూతిక దేవికి ప్రత్యేక పూజలు నిర్వహించి వారాహి వాహనం నుంచి ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రారంభించున్నారట pawan kalyan గారు. ఈ క్రమంలో నియోజకవర్గ నాయకులు, పార్టీ శ్రేణులతో ఆయన భేటీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.